బాబు గారు యువరక్తం, యువకుడు, మంచి పరిపాలన అందిస్తాడు. యువగళం యాత్ర చేశాడు, సక్సెస్ అయ్యాడు. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గెలిచి గెలిపించారు. గెలిపించిన తర్వాత లోకేష్ బాబు గారు చేయాల్సిందే చేయాల్సిన పని ఏంటి? కక్ష సాధింపులా? అది రెండు వేల ఇరవై తొమ్మిది ఎంతో డెవలప్ అవుతుంది. డెవలప్ అవుతున్న టైంలో పరిపాలన అంతా పక్కకు పెట్టి ఒక రెడ్ బుక్ అంశాన్ని తీసుకొచ్చి ఆ రెడ్ బుక్లో ఉన్నదాన్ని రెడ్ బుక్లో ఏ అయితే రాసుకున్నానో వాటిని అమలు చేస్తా అనడం ఎంతవరకు కరెక్ట్ లోకేష్ బాబు గారికి? ఇంకోటి, లోకేష్ బాబు గారు పరిపాలన యువరక్తం కదా, మంచి ఎడ్యుకే మంచి చదువుకున్న వ్యక్తి, మంచి పరిపాలన అందిస్తారు అనే విధంగా చాలామంది అయితే నేనైతే అదే అనుకున్నా. కానీ లోకేష్ బాబు గారు వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో చూడండి, తొమ్మిది నెలల్లో పరిపాలన అంతా పక్కకి పెట్టేశారు. ఇంకా రెడ్ బుక్ ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని జనాల్లో కానీ తెలిపోయింది. ఇప్పుడు ప్రజల్లో కానీ పూర్తి వ్యతిరేకత వచ్చింది కూటమి ప్రభుత్వంలో. ఏంటంటే ఏంది సూపర్ సిక్స్ హామీలు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ ఎక్కడ సూపర్ సిక్స్ ఎక్కడ సూపర్ సిక్స్ ఎక్కడ కనిపించడం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏదైతే రాసుకున్నారో అవే కనిపిస్తున్నాయి. మొత్తం కక్ష సాధింపులు వైసీపీ కార్యకర్త వైసీపీ పార్టీ మీదనే టార్గెట్ చేశారు. మొత్తం వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకుల మీదనే మొత్తం పడిపోయారు, విధ్వంసం సృష్టిస్తున్నారనే విధంగా రాష్ట్ర ప్రజలు మొత్తం తెలిసిపోయింది. పైపెచ్చి ఇంకోటి ఏంటంటే లోకేష్ బాబు గారు నిన్న అసెంబ్లీలో కానీ ఏమీ లేకపోయినా మీ మీద కేసులు పెడతాము అనే విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పుడు పరిపాలన అందించే మీ మీద ఎంతో నమ్మకంతో, ఎంతో భరోసాతోటి, ఎంతో నమ్మకంతో మేము మీకు ఓట్లు వేస్తే పది పరిపాలన అంతా పక్కకు పెట్టేసి కక్ష సాధింపులు చేయడము, వైసీపీ నాయకుల మీద, వైసీపీ కార్యకర్తల మీ ఇళ్ళ మీద ధ్వంసాలు దాడులు చేయడం, ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది ప్రజలకు కానీ మంచి అనిపించడం లేదు. ఏంటంటే లోకేష్ బాబు గారు వచ్చారు, కొంచెం ఏదైతే మంచి సూపర్ సిక్స్ పథకాలు పెట్టాడు, వాటిని అమలు చేసే విధంగా ముందుకు పోతారా అని అనుకున్నారే తప్ప, కానీ తొమ్మిది నెలల్లో ఏం చేయకుండా కేవలం కక్ష సాధింపు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చాలామంది అంటే చాలామందికి మనసుల్లో మెదిలే విషయం ఇది. కానీ లోకేష్ బాబు గారు మొత్తం కక్ష సాధింపులే మొదలుపెట్టారు తప్ప ఏ అయితే హామ హామీలు ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చే విధంగా ముందుకెళ్ళలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కక్ష సాధింపులే మేము చేస్తాము, కేసులు లేకపోయినా మేము కేసు పెడతాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, ప్రభుత్వం మాది, ప్రభుత్వం మేము ఉన్న కాబట్టి మా ఇష్టార సంవత్సరం చేస్తాము అనే విధంగా ఇప్పుడు కొనసాగుతుందని చెప్పి ఇలా కొనసాగడం వల్ల లోకేష్ బాబు గారికి డ్యామేజే, టీడీపీకి డ్యామేజే తప్ప మరొకటి లేనే లేదు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ బాబు గారే సీఎం, లోకేష్ బాబు గారే లీడ్ చేయాలనే విధంగా అందరూ కోరుకుంటారు. కానీ ఇలాగాని కొనసాగిస్తే లోకేష్ బాబు గారి నాయకత్వంలో బలం ఎక్కడ ఉంటుంది? ప్రజలు ఇప్పుడు దాడులు చేయడము, కేసులు పెట్టడం అనేది ఒక పార్టీకే అది నచ్చిద్ది తప్ప రాష్ట్రంలో ఉన్న అందరు ప్రజలకైతే నచ్చదు కదా! పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్, కుల మత భేదం లేకుండా, పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కటి ప్రజల వద్దకే పాలన అందించారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోవచ్చు గానీ, జనాల గుండెల్లో నిరంతరం నిలిచిపోయారు. ఆ విధంగా పరిపాలన అందించాలే తప్ప ఇలాంటి కక్ష సాధింపులు, ఆహ్, రాజకీయ కుట్రలు, కా ఆహ్, ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద దాడులు, దౌర్జన్యాలు చేయడం ఇది కరెక్ట్ అయితే కాదు. ఎవరు దీన్ని స్వాగతించరు. రాష్ట్ర ప్రజలైతే స్వాగతించరు.